హాయ్ ఎవ్రీవన్, అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎగ్జామ్ రాశారు, CDPO ఏవో ఎగ్జామ్ రాశారు, ఎదురు చూస్తున్నారు కీ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. ఇప్పుడే జస్ట్ TGPSC వారు CDPO Exam key విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అంటే ప్రిలిమినరీ కీ అనేటువంటిది రెస్పాన్స్ షీట్ రూపంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా చూడండి, ఆల్రెడీ మా విద్యార్థులకి నేను పంపించాను. హైయెస్ట్ మార్క్స్ వచ్చి ప్రస్తుతం వచ్చినటువంటి దాంట్లో 320 ఒకరికి వచ్చింది మన majors ias academy తరఫున. అలాగే 334 చెప్తున్నటువంటి వారు కూడా ఒక స్టూడెంట్ ఉన్నారు. సరే, మరి ఇంకా మేము చూద్దాం, మనం అందరం కూడా చూద్దాం ఎవరెవరికి ఎన్ని మార్కులు వచ్చాయన్నది మళ్ళీ ఒక వీడియో చేద్దాం. మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి ఆ వెబ్సైట్లో మీ యొక్క ID number, hall ticket number, date of birth feed చేసినట్లయితే మీరు ఎగ్జామ్లో రాసినటువంటి రెస్పాన్స్ షీట్ ఏదైతే ఉందో మీరు ఏం ఆన్సర్ పెట్టారు, కరెక్ట్ ఆన్సర్ ఏది, మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేటువంటిది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇది CDPO Exam కాబట్టి మీరు ఏం చేస్తారంటే పేపర్ 1కి ఒక్కొక్క మార్కు తీసుకోండి, ఒక కరెక్ట్ అయినటువంటి ఆన్సర్కి ఒక మార్కు తీసుకోండి. అలాగే పేపర్ 2లో ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 2 మార్కులు తీసుకోండి. అంటే పేపర్ 2లో 250 మార్కులు ఉన్నాయి కాబట్టి 300 మార్కులు క్యాలిక్యులేట్ చేయాలి. ఎన్ని ప్రశ్నలు కరెక్ట్ అయినవి దానికి డబల్ వేసుకోండి, 2 మార్కులు వేసుకోండి, మీ మార్క్స్ వస్తాయి. సో మన majors ias academy తరఫున మన స్టూడెంట్స్ అనుకున్న విధంగానే చాలా అద్భుతంగా చేశారు. అయితే నేను ఆశ్చర్యపోతున్నటువంటి విషయం ఏంటంటే చాలా ఇన్స్టిట్యూట్ వాళ్ళు అలాగే ఫ్యాకల్టీలు క్వశ్చన్ పేపర్ టఫ్గా ఉంది, టఫ్గా ఉంది, చాలా టఫ్గా ఉంది అంటే నాకు అనిపించింది వాళ్ళ విద్యార్థులకు బహుశా టఫ్గా ఉండొచ్చు, కానీ చాలా ఎక్సలెంట్ గా ప్రిపేర్ అయినటువంటి మన విద్యార్థులకు క్వశ్చన్ పేపర్ చాలా చక్కగా ఉంది. ఒకటి వాస్తవం, అనలిటికల్ గా ఉంది, కాన్సెప్చువల్ గా ఉంది. అయితే ప్రస్తుతం వరకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్లు కనుక చూసినట్లయితే అదర్ దాన్ our students, మన ప్రీవియస్ స్టూడెంట్స్ కానీ లేకపోతే ప్రెసెంట్ స్టూడెంట్స్ కానీ వాళ్ళు చెప్తుందేమో సార్ పేపర్ చాలా చక్కగా ఉంది, వాళ్ళు చెప్తున్న మార్కులు కూడా 330, 340 ఇలా చెప్తున్నారమ్మా. సో చాలా ఎక్సలెంట్ మార్క్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కూడా చాలా ఎక్సలెంట్ గా మార్క్స్ ఉన్నాయి. I'm very happy for that. And ఇక్కడే మనకు అర్థమవుతుందండి, క్వశ్చన్ పేపర్ టఫ్ గా ఉంది అని చెప్తున్నారు అంటే వాళ్ళు కోచింగ్ సరిగ్గా ఇవ్వలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. కారణం ఏమిటి అంటే ఆ పల్స్ అనేటువంటిది మీకు టీచ్ చేయడం వేరు, కోచ్ చేయడం వేరు. ఆ యొక్క పల్స్ పట్టుకోవాలి. అలాగే అన్సీన్ టెరైన్స్ అని లేకపోతే ఏదో టచ్ చేయనటువంటి అంశాలని విద్యార్థుల్ని పక్కదారి పట్టించడం కాదు, లేకపోతే చాలా కష్టమైనటువంటి బిట్లు ఇస్తాను, మార్కెట్లో ఎక్కడా లేనటువంటి బిట్లు ఇస్తానని చెప్పి అమ్ముకోవడం ఇవన్నీ చేయడం కాదండి. ఎగ్జామ్ లో ఏ క్వశ్చన్స్ అడగబోతారు అనేటువంటిది కోచింగ్ ఇన్స్టిట్యూట్ లో ఉన్నటువంటి ఆ ఫ్యాకల్టీకి, ఆ యొక్క కోచింగ్ సంస్థ అధినేతలకు ఒక అంచనా ఉండాలి. ఎలాంటి ప్రశ్నలు వస్తాయనేటువంటి అంచనా ఉండాలి. ఆ అంచనా ప్రకారం పిల్లల్ని తయారు చేస్తే మిస్గైడ్ కాకుండా ఉంటారు. ప్రతిసారి కూడా ఏదో అన్సీన్ టెరైన్ అని, లేకపోతే ఇదని అదని కొత్త కొత్త టెర్మినాలజీస్ ఏవో వాళ్ళకి విద్యార్థులకు పరిచయం లేనటువంటి కొత్త టెర్మినాలజీస్ ఉపయోగించి వాళ్ళని గందరగోళపరచడం కాదు. అక్కడ ఎగ్జామ్ లో ఒకటే చూసుకోండి అమ్మా, సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉన్నటువంటి వాళ్ళు ఆటోమేటిక్ గా సెలెక్ట్ అవుతారు. సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉన్నటువంటి వాళ్ళు ఆటోమేటిక్ గా సెలెక్ట్ అవుతారు. అదే విధంగా నార్మలైజేషన్ గురించి కూడా చాలా మంది భయపడుతున్నారు. దాని గురించి భయపడకండి. నేను నిన్న కూడా చెప్పాను, నార్మలైజేషన్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉండదు. నార్మలైజేషన్ ఉండదు అంటే దాని అర్థం ఏంటి అంటే నార్మలైజేషన్ ఇంపాక్ట్ ఉండదు అని. కానీ ఈ కుహనా మేధావులు ఏమని అర్థం చేసుకున్నారు అంటే అసలు నార్మలైజేషన్ ఉండదు అని చెప్పేసి అర్థం చేసుకున్నారు ఈ కుహనా మేధావులు అండ్ ఫేక్ పీపుల్. అంటే వాళ్ళు ఎలా ప్రచారం చేస్తున్నారంటే ఇది చాలా భూతం కింద ప్రచారం చేస్తున్నారు. నార్మలైజేషన్ పేపర్ 1 పేపర్ 2 రెగ్యులర్ గా వచ్చినాయి కాబట్టి దాన్ని స్టాటిస్టికల్ మెథడ్ లో మీకు మీన్ మీడియం మోడ్ లో ఆ యొక్క ప్రిన్సిపల్ ప్రకారం మీకు తీసినట్లయితే అది పెద్దగా ఇంపాక్ట్ అనేటువంటిది ఉండదు. దాని గురించి నార్మలైజేషన్ భూతాన్ని చూసి మీకు భయపెట్టవలసినటువంటి అవసరం లేదండి. వీళ్ళందరూ కూడా ఏంటి అంటే మిమ్మల్ని మిస్గైడ్ చేస్తున్నారు. Don't worry, మీకు రెస్పాన్స్ షీట్ అనేటువంటిది వచ్చింది. ఆ రెస్పాన్స్ షీట్ లో మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. చాలా చక్కగా అది రావడం అనేటువంటిది జరిగిందండి. ఆ యొక్క బిట్స్ నాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటి అంటే నాకు మన విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా చేశామని చెప్పేసి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. కారణం ఏంటి అంటే మనం బుక్ లో ఏదైతే ఉన్నదో ఆ బుక్ లో ఉన్నటువంటి క్వశ్చన్స్ వచ్చాయి, అలాగే మన క్లాస్ లో ఉన్నటువంటి క్వశ్చన్స్ వచ్చినాయి. నేను మార్కెట్ లో బయట ఎవరికి ఇవ్వనటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. అది కేవలం మీకు మాత్రమే, మన పూర్వ విద్యార్థులకు మాత్రమే ఇచ్చాను. వాళ్ళు మాత్రమే చేయగలిగారు. ప్రతి 20 ప్రశ్నల్లో 2 ప్రశ్నలు వచ్చినాయండి అవి. సో ఆ విధంగా కనుక చూసుకుంటే మన విద్యార్థులకి ఈ ఎగ్జామ్ కేక్ వాక్ గానే ఉంది. మన ఎగ్జామ్ మన విద్యార్థులకి ఇది కాన్సెప్చువల్ గా ఇచ్చిన క్వశ్చన్స్ ట్రిక్కీగా ఇచ్చిన నాకు వచ్చినటువంటి మార్కులు కనుక చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా హై మార్క్స్ చెప్తున్నారమ్మా. I'm very happy. Let us wait for the 1:3 list ఏదైతే ఉంటుందో ఆ లిస్ట్ కోసం వెయిట్ చేద్దామో. ఆ లిస్ట్ కోసం వెయిట్ చేసిన తర్వాత ఫైనల్ లిస్ట్ లో మనం మొత్తం ప్రూఫ్లతో సహా మనం మాట్లాడదామండి. Okay, so once again wish you all the best. అలాగే మీకు EO result, EO response sheet వచ్చినప్పుడు కూడా నేను ఇన్ఫార్మ్ చేస్తాను.
ఎవరైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే CDPO సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు చూస్తూనే ఉండండి మన ఛానల్. అలాగే నెక్స్ట్ ప్రిపేర్ అవబోయేటువంటి వాళ్ళు ఇటు ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు ఆ నెంబర్ ఏదైతే ఉందో, తమ్మునైల్లో ఉన్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో 7702103857 కి మెసేజ్ చేయండి. మనం త్వరలోనే ఇటు తెలంగాణకు అలాగే ఆంధ్రాకు కూడా లాంగ్ టర్మ్ బ్యాచ్లు అనేటువంటి స్టార్ట్ చేస్తున్నాము. ఆ బ్యాచ్లు మనం కంటిన్యూ చేద్దాం. అలాగే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఇప్పుడు దీన్ని తమ్మునైల్ మీరు దీని మీద ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ మార్క్ కూడా మీరు దాని మీద మీరు క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే మీకు సరైనటువంటి నిజాయితీ కలిగినటువంటి ఎటువంటి కుహనా మేధావులు దగ్గర చదువుకోకుండా మంచిగా చదువుకోవాలి, మంచిగా గైడెన్స్ పొందాలి, మిస్గైడ్ కాకూడదు అనుకుంటే ఖచ్చితంగా మన మేజర్ ఐఏఎస్ అకాడమీకి రండి. మీకు సబ్జెక్ట్ పెర్ఫెక్ట్ గా నేర్పిస్తాను. అలాగే క్వశ్చన్స్ కూడా మీకు ఎగ్జామ్ లో వస్తాయి. అదే విధంగా మీరు సక్సెస్ఫుల్ గా నిరుద్యోగులుగా వచ్చినటువంటి వాళ్ళు ఉద్యోగస్తులుగా వెళ్ళడం కోసం మీ యొక్క బాటను మీరు సరి చేసుకోవచ్చండి. Ours institute is a path finder, it's a path finder. మీకు ఒక దారి చూపించడం అనేటువంటి జరుగుతుంది. కష్టపడవలసినటువంటి బాధ్యత అయితే మీకు ఉన్నదండి. కష్టపడవలసినటువంటి బాధ్యత అయితే మీకుంది. కష్టపడి చదవలసినటువంటి బాధ్యత ఉంది. చదివే సత్తా మీకుంటే చదివించేటువంటి ఓపిక, చదివించేటువంటి కెపాసిటీ నాకు ఉన్నాయండి. మీరు మిస్గైడ్ కారు నా దగ్గర ఉంటే కరెక్ట్ సబ్జెక్ట్ అనేది నేర్పించడం జరుగుతుంది. మీరు అనవసరమైనటువంటి సబ్జెక్ట్ నేర్పించి ఎగ్జామ్ లో రాకుండా మిస్గైడ్ కాకుండా ఉంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మనకి లాంగ్ టర్మ్ లో ప్రిపేర్ అవ్వాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు మన ఇన్స్టిట్యూట్ కి కాల్ చేయండి. మనకి లాంగ్ టర్మ్ కోర్సెస్ అనేటివి స్టార్ట్ చేద్దాం. అలాగే మరిన్ని వివరాలతోని అనాలిసిస్ తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you, thank you very much. జై హింద్.